అందరికీ నమస్కారం. నా పేరు భూమిరెడ్డి, మాది కామారెడ్డి జిల్లా అధ్యక్షునిగా వ్యవహరిస్తున్నాను. ఈ యొక్క శాకాహార ర్యాలీలకు ఎన్ని పనులైనా విడిచిపెట్టి రావాల్సిందే. ఎందుకంటే ప్రతిరోజు ధ్యానం చేస్తే 41 రోజు గిట్ట మార్పు జరుగుతుందేమో, కానీ ఒక్క శాకాహార ర్యాలీలో పాల్గొంటే 41 రోజు ధ్యానం చేస్తే ఎంత మార్పు జరుగుతుందో, ఒక శాకాహార ర్యాలీకి హృదయపూర్వకంగా పాల్గొంటే అంత మార్పు జరుగుతుంది ఖచ్చితంగా. దానికి నేనే సాక్ష్యము. మన ఏవైనా భావోద్వేగాలు ఉంటే శాకాహార ర్యాలీలో విడిచిపెట్టుకోవచ్చు. మనం ఎవరినైనా ఏదైనా అనాలనుకుంటే కూడా శాకాహార ర్యాలీలో ఈ స్లోగన్స్ వాడుతుంటే మన లోపలి ఎన్నో మన నుండి తొలగిపోవడం జరుగుతుంది. నిజంగా 41 రోజు ధ్యానం చేస్తే ఎంత ఫలితం ఉంటుందో, ఒక్క శాకాహార ర్యాలీలో పాల్గొంటే అంత ఫలితం ఉంటుందని నేను ఖచ్చితంగా చెప్పగలను. అదే మార్పు నేను నాలో గమనించాను కనుక నేను చెప్పగలుగుతున్నాను. అదేవిధంగా కామారెడ్డిలో మెగా పిరమిడ్ నిర్మాణంలో ఉంది. నెక్స్ట్ ఒక 2 నెలలు 3 నెలల తర్వాత కామారెడ్డిలో కూడా శాకాహారాలు ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వారందరూ మా కామారెడ్డి ర్యాలీలో పాల్గొనాలని కోరుకుతున్నాను. అదేవిధంగా పిరమిడ్ నిర్మాణంలో కూడా మీరు అందరూ భాగస్వాములు కావాలని నా యొక్క మనవి. మా ఊర్లో 18 by 18 ఒక పిరమిడ్ కట్టినాము, అది పూర్తయింది. అదేవిధంగా జిల్లా లెవెల్ పిరమిడ్ మనకు ఒక పెళ్ళి ఇవ్వడం జరిగింది. దాంట్లో 54 by 54 pyramid నిర్మాణంలో ఉంది, బీస్మిట్ వరకు అయింది. త్వరలో దాన్ని పూర్తి చేసే కార్యక్రమంలో ఉన్నాము. ప్రతి మండలానికి మండల్ వైజ్గా మేము ఎన్నుకొని ధ్యాన ప్రచారం చేస్తున్నాము. ఇప్పుడు రాజంపేట మండల్, తాడవాయి మండల్, అదే రామారెడ్డి మండల్, ఇలా మండల్ మండల్ వైజ్గా మేము ధ్యాన ప్రచారం చేస్తున్నాము. ప్రతి ఒక్క దగ్గర సప్తాహాలు జరుపుతున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. Thank you.